ఇవ్వడం జరిగింది. బీసీ సోదరులకి ఈరోజు రాష్ట్ర డైరెక్టర్లు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిసారి కౌన్సిల్లో ఎస్సీ అయినటువంటి వ్యక్తిని వైస్ చైర్మన్ చేసినటువంటి ఘనత మన ప్రభుత్వంలో దక్కింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి జరుగుతున్నటువంటి ఈ రాజకీయ అభ్యున్నతి గత ప్రభుత్వంలో ఎప్పుడైనా చూసారా? తెలుగుదేశం నాయకులు ఎప్పుడైనా చేశారా? వాళ్ళు మైనార్టీలుగా ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కూడా మైనార్టీల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు? పేదవాళ్ళ కోసం చేస్తున్నారు అని చెప్పేసి చెప్పుకుంటుంటారు. కానీ మన నంద్యాలలో రాజకీయాలని వ్యాపారం చేసినటువంటి ఘనత తెలుగుదేశం నాయకులది. రాజకీయం ద్వారా డబ్బు సంపాదించుకుంటున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం నాయకులది. మరి ఈరోజు అదే వ్యాపారం నుంచి వచ్చి రాజకీయాల్లో సేవ చేస్తున్నటువంటి కుటుంబం ఏది? ఒక్క శిల్ప కుటుంబం మాత్రమే ఈరోజు రాజకీయాల్లో సొంత డబ్బులతోటి సేవా సంస్థ నిర్మిస్తున్నావా లేదా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాల నుంచి మినరల్ వాటర్ ప్లాంట్లలో ఉచితంగా నీళ్లు ఇస్తున్నాం. శిల్ప మహిళా సహకార ద్వారా లోన్లు ఇస్తున్నాం. ఈరోజు వైఎస్ఆర్ గల్లీ దవాఖానా ద్వారా మందులు ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. ఈరోజు సూపర్ మార్కెట్ పెట్టి దాదాపు పది పర్సెంట్ డిస్కౌంట్ అక్కడ అందజేశాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి మా అక్కా చెల్లెమ్మలు ఇంట్లో కూర్చొని వ్యాపారం చేసుకోవడానికి మెలకువలు నేర్పుతున్నాం. మరి ఇవన్నీ చేసిన మమ్మల్ని వీళ్ళని నంద్యాల విడిపిస్తారంట, వీళ్ళు నంద్యాల మమ్మల్ని విడిపిస్తారంట. ఏమన్నా మాట్లాడితే వీళ్ళు నంద్యాల వాళ్ళు కాదు, వీళ్ళు నంద్యాల నుంచి తరిమి కొడతామని చెప్పేసి మాట్లాడతారు. మమ్మల్ని నంద్యాల విడిపించే సత్తా కానీ ఎవడైనా పుట్టిన మొగాడు కానీ ఉన్నాడా అని అడుగుతున్నా. మమ్మల్ని నంద్యాల విడిపించే మొగాడు ఇంకా ఈ నంద్యాలలో ఎవడు లేడు. ఎందుకంటే సుస్థిరమైన స్థానం మీ మనసుల్లో ఉన్నంత వరకు ఎవడు కూడా మమ్మల్ని నంద్యాల నుంచి దాటించలేడని చెప్పేసి కూడా చెప్తున్నా. మీ అందరి మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకోవడమే మా ధ్యేయం. మీ అందరి మనసుల్లో సుస్థిరంగా ఉండిపోవాలనేదే మా నైజం. మా నాన్నగారు రాజకీయాల్లోకి రాకముందు ఒకటే చెప్పాడు, వచ్చినావంటే ఒక్క రూపాయి కూడా ప్రజాధనం మీద నీ కన్ను పడకూడదు అని చెప్పేసి, ఒక్క రూపాయి కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలించండి. నిజంగా నీకు ఎప్పుడైనా పేదవాళ్ళ డబ్బులు కానీ ప్రజల డబ్బులు కానీ మీద ఆశ పుట్టిందంటే ఆ రోజే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకో అని కూడా ఆయన సలహా ఇచ్చినారు. మరి నాలుగున్నర సంవత్సరాలుగా నన్ను చూస్తున్నారు, ఒక్క అవినీతి మరకైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎవరి దగ్గర నుంచైనా ఒక్క రూపాయన డబ్బు తీసుకున్నానా అని చెప్పేసి అడుగుతున్నా. ఎవరికైనా పదవులు అమ్ముకున్నానా అని చెప్పేసి అడుగుతున్నా. ఎవరికైనా జాబులు అమ్ముకున్నానా అని చెప్పేసి అడుగుతున్నా.
మరి మాకు వీలైనంతగా మేము కష్టపడి సంపాదించిన డబ్బులో మాకు చేతనైనంతగా మాత్రమే సహాయం చేస్తున్నాం. మరి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, రాబోయే రోజుల్లో కొత్త కొత్త వేషాలలో కొత్త కొత్త రంగులు వేసుకొని చాలా మంది వస్తారు. మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని నమ్మండి, ఒకే ఒక అవకాశం మాకు ఇవ్వండి అని చెప్పేసి కూడా అడుగుతారు. శిల్ప వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు, ఈసారి మాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పేసి ఇంకొంతమంది కూడా తిరగచ్చు. కానీ మీరు ఆలోచించండి, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎక్కడైనా సరే మా మీద ఒక్క అవినీతి మరకుందా అని చెప్పేసి అడుగుతానా. ఎక్కడైనా ఏ పేదవాడి పొట్టైనా కొట్టామా అని అడుగుతున్నా. ఎక్కడైనా ఎవరి స్థలమైనా కబ్జా చేసామా అని అడుగుతున్నా. ఎవరి భూముల్లో కన్నా వెళ్ళి సెటిల్మెంట్లు చేశామా అని అడుగుతున్నా. మేము ఎప్పుడూ కూడా ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాం. ఈ రోజు ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నానంటే మీరందరూ పెట్టిన భిక్ష అని చెప్పేసి ఎప్పటికి కూడా నా గుండెల్లోనే ఉంటుంది. నేను ఎప్పటికి కూడా అది గుర్తుంచుకొని మాట్లాడతాననే విషయాన్ని మా అక్క చెల్లెమ్మలకి, మా అన్న తమ్ముళ్ళకి, మా అవ్వ తాతలకి తెలియజేస్తున్నాను. ఈ రాజకీయాల్లో ఉన్నంత వరకు కేవలం నంద్యాల ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాను. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పనిచేస్తాను, కష్టపడి పనిచేస్తాను, మీకోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తానని చెప్పేసి మీ అందరికి కూడా మాటిస్తున్నా. మరొకసారి ఇంకొకసారి జగనన్న వస్తాడు ఎలక్షన్ల ముందు. కానీ నేను మిమ్మల్ని కోరేదల్లా ఒకటే, ఈసారి పెత్తందారులకి పేదవాళ్ళకి పోటీ జరుగుతుంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే పేదవాళ్ళందరూ కూడా ఓడిపోయిన వాళ్ళం అవుతాం. మరి మనం గెలవాలంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. మనం జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక సీట్లలో గెలిపించాలి. రాబోయే రోజుల్లో రాబందులందరూ ఏకమవుతారు. టీడీపీ కలుస్తుంది, జనసేన వాళ్ళు కలుస్తారు, బీజేపీ వాళ్ళు కలుస్తారు, సిపిఐ కలుస్తుంది, సిపిఎం కలుస్తుంది. కానీ సింహం సింగిల్ గా వస్తుంది, సింగిల్ గానే వస్తాము. మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం, నాలుగోసారి నంద్యాల నుంచి శిల్ప కుటుంబం గెలవడం ఖాయం. మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి అభిమానంతో నూటికి నూరు శాతం మళ్ళీ మీ బిడ్డలాగా మీకోసం కష్టపడతానని చెప్పేసి మీ అందరు కూడా మాటిస్తూ, చివరిగా ఇక్కడ వ్యాపారం చేసుకున్న వీళ్ళందరికీ కూడా నా క్షమాపణ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ సభ వల్ల చాలా మంది ఇబ్బంది పడి ఉంటారు, ఈరోజు వ్యాపారం జరగక ఇబ్బంది పడి ఉంటారు. దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఈ ఒక్కరోజు నన్ను క్షమించండి. రేపు పొద్దున కల్లా మళ్ళీ మీ మీ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరిగేలాగా రాత్రికి రాత్రి ఇవన్నీ కూడా తీసేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ మాటిస్తూ, మరి ఇంతసేపు ఇక్కడికి వచ్చి ఇంత ఓపికగా విన్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి మన గుర్తుని చూపిద్దామా? ఒక్కసారి చేతులు పైకెత్తుదామా? ప్రతి ఒక్కరూ చేతులు పైకెత్తి గిరా గిరా.